లేటెస్ట్ న్యూస్ అప్డేట్ కోసం మా ఛానల్ని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి రోడ్డు ప్రమాదంలో మరణించిన వ్యక్తి కుటుంబానికి ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల క్లెయిమ్ టాటా ఏఏ టర్మ్ ఇన్సూరెన్స్ ద్వారా జీవిత భద్రత సాయి కుమార్ గౌడ్ రోడ్డు ప్రమాదంలో ఆకస్మిక మృతితో వారి కుటుంబం తీవ్ర విషాదంలో పడింది అయితే ముందుగా తీసుకున్న టాటా ఏఐఏ టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీ ద్వారా కుటుంబానికి ఆర్థికంగా భారీ భద్రత లభించింది య్ కుమార్ గౌడ్ గజనవరి పదిహేడు రెండు వేల ఇరవై టాటా ఏఐఏ అడ్వైజర్ అయినటువంటి గజ్వేల్ కు చెందిన షేర్పల్లి ఆంజనేయులు ద్వారా వార్షిక ప్రీమియంగా లక్ష నూట చెల్లించి టర్మ్ పాలసీ తీసుకున్నారు మార్చి తొమ్మిది ఐదున జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆయన ప్రాణాలు కోల్పోయారు ఆయన నామినీగా ఉన్న అంకంగారి ప్రసన్న ఏప్రిల్ ఎనిమిదిన క్లెయిమ్ ప్రక్రియ ప్రారంభించారు అవసరమైన డాక్యుమెంట్లు సమర్పించిన అనంతరం మే పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున క్లెయిమ్ మొత్తం కోటి తొంభై లక్షలు వారి ఖాతాలోకి జమ చేయబడింది పాలసీ తీసుకున్న మూడు నెలల్లోనే అనుకోని ప్రమాదంలో మరణించినప్పటికీ కోటి తొంభై లక్షల ఇన్సూరెన్స్ డబ్బులను నామిని అయినటువంటి అంకం ప్రసన్న అకౌంట్లో జమ చేయడం జరిగింది టర్మ్ ఇన్సూరెన్స్ ప్రాముఖ్యత ఈ సందర్భాన్ని పురస్కరించుకుని టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ జోనల్ హెడ్ భరణి యారడ మరియు కరీంనగర్ బ్రాంచ్ సీనియర్ బ్రాంచ్ మేనేజర్ శ్రీ రామకృష్ణరెడ్డి మాట్లాడుతూ ఒక సాధారణ ప్రీమియంతో అకాల మరణంలో కుటుంబానికి కోట్లలో భద్రత అందేలా టర్మ్ ఇన్సూరెన్స్ పనిచేస్తుంది ప్రతి కుటుంబనేత జీవిత భద్రతకు ఈ కాలంలో టర్మ్ బీమా తప్పనిసరి ఈ ఉదాహరణ పాలసీ తీసుకున్న నలభై ఐదు రోజులలో ఆక్సిడెంట్ ద్వారా మరణించిన వ్యక్తి కుటుంబానికి కోటి రూపాయల బీమాతో పాటు తొంభై లక్షల ప్రమాద బీమా ఇవ్వడం జరిగింది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు దీనికోసం వస్తుంది నెవర్ ఎక్స్పెక్టెడ్ వీళ్ళు నవ్వాల్సే నమ్మలేకుండా ఉంది దీనికోసం ఎందుకు వస్తుంది అనేసి లైక్ అయినా లేకున్నా లైక్ మాకు ఒకటి పెట్టి నువ్వు లైక్ ఐఎమ్ డేర్ ఫర్ యూ అనేసి ఇన్ దిస్ డే నా పేరు రామకృష్ణారెడ్డి టాటా ఏ లైఫ్ ఇన్స్ట్రస్ మేనేజ్మెంట్ రెడ్డి రీసెంట్గా జనవరిలో సాయి కుమార్ గౌడ్ అనే వ్యక్తి మన దగ్గర టంపాలసీ తీసుకోవడం జరిగిందండి వన్ ఫ్లోర్కి సో తను అన్ఫార్చునేట్లీ అనుకోకుండా వన్ అండ్ హాఫ్ మంత్లోనే యాక్సిడెంటల్ ద్వారా రిస్క్ జరిగింది సో మనం వన్ అండ్ హాఫ్ మంత్లో రిస్క్ జరిగినవిడము వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి మనం అప్రోచ్ అయ్యి క్లైమ్ ప్రాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఇన్ ద వన్ మంత్ లోపల వన్ క్రోర్ కవరేజ్తో పాటు తను తీసుకున్న అడిషనల్ రైడర్ నైంటీ ల్యాక్స్ బెనిఫిట్ అంటే టోటల్ ఓవరాల్గా వన్ క్రోర్ నైంటీ ల్యాక్స్ అనేది మన నామినీ అయిన తన వైఫ్కి ఈరోజు మనం చెక్ ఇవ్వడం జరిగిందండి సో అంటే నేను దీని ఈ సందర్భంలో అందరికీ చెప్పేది ఒకటి ఏంటంటే ఇంపార్టెన్స్ ఆఫ్ టర్మ్ ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ అంటే ఇన్సూరెన్స్ అనే కానీ అందరికీ ఒక సేవింగ్ అనే ఫీలింగ్లో లేకపోతే ట్యాక్స్ సేవింగ్ పర్పస్లో మాత్రమే చూస్తున్నారు బట్ ఏంటంటే తను ఇప్పుడు కుమార్ గౌడ్ అనే పర్సన్ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ జస్ట్ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది అండ్ అనుకోకుండా జరిగిన ప్రమాదం వల్ల నెక్స్ట్ వాళ్ళ ఫ్యామిలీ ఫ్యూచర్ అంటే ఆయనకి ఇద్దరు పిల్లలు చిన్న పిల్లలు ప్రింట్స్ అండి వాళ్ళ ఫ్యూచర్ బెనిఫిట్స్ ఎట్లా నీడి అనేది అది ఎలా ఫుల్ఫిల్ అవ్వాలి సో దాని ఇప్పుడు పాలసీ ద్వారా వన్ క్లోర్ నైన్ ల్యాక్స్ ద్వారా దానికి వాళ్ళ పిల్లల ఫ్యూచర్కు అది యూజ్ అవుతుంది సో ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ అనే కానీ టర్మ్ ఇన్సూరెన్స్ అంటే చాలా మందికి తెలియదండి ఇది టర్మ్ ఇన్సూరెన్స్ అవేర్నెస్ కోసం నేను చెప్పాలనుకుంటున్నాను అండి ఇన్సూరెన్స్ అంటే టర్మిన్సూరెన్స్ అండి టర్మ్ ఇన్సూరెన్స్ మీన్స్ స్టార్ట్ అవ్వండి ఈ కార్యక్రమంలో సహకరించిన వాళ్ళందరికీ మా ఆఫీస్ ఉన్న సిబ్బంది అందరూ కూడా మేము కృతజ్ఞత చెప్తున్నామండి వాళ్ళ ఫ్యామిలీకి మేము ఈ సందర్భంగా ఫ్యూచర్లో ఎనీ సపోర్ట్ కావాలన్నా కూడా మేము అందియడానికి రెడీగా ఉన్నామండి మా ఆఫీస్లో ఆపార్చునిటీ కూడా వాళ్ళ వయసు ఆఫర్ చేయడం జరిగిందండి సో థ్యాంక్ యూ అండి సపోర్ట్ చేసుకుని మీ అందరికీ కూడా